హాయ్, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganticutstich. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఒక మంచి ప్రాపర్ బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుడితే ఆ కస్టమర్ మనల్ని ఎప్పటికీ అంటే మన బోటిక్ వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే అంత మంచిగా మనం డిజైన్ చేసి ఇస్తాము. అయితే మనం ఎంత మంచిగా స్టిచ్ చేయాలంటే కటింగ్ ప్రాపర్గా ఉండాలి. కటింగ్ ప్రాపర్గా ఉండాలంటే ఫస్ట్ మెజర్మెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అయితే ఈ రోజు నేను స్టెప్ బై స్టెప్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. Okay, let's watch. Measurement blouse ప్రకారంగా ఈరోజు మనం బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ మనం లైనింగ్ నీట్గా ఐరన్ చేసుకొని నీట్గా ఇలా ఈ విధంగా పర్చేసుకోండి. తర్వాత మనం ఏ బ్లౌజ్ అయితే మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేయాలనుకుంటున్నామో ఆ బ్లౌజ్ అనేది ఫస్ట్ మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయాలి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసే ముందు బ్లౌజ్ని ఈ విధంగా ప్రాపర్గా పరిచేసేయాలి. నెక్ కూడా కరెక్ట్గా రావాలి. రౌండ్ అనేది నెక్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ కార్నర్లో ఆర్మ్ హోల్ దగ్గర కూడా కరెక్ట్గా పాయింట్స్ అనేది చూసుకోండి. ఇక్కడ సైడ్ కూడా ఈ విధంగా ఇలా అతికిచ్చేసినట్టుగా ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే పర్చేసేయాలి. ఇప్పుడు మనం టేప్తో మెజర్ చేసేద్దాం. ఫస్ట్ మనం ఈ షోల్డర్ ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా షోల్డర్ మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. షోల్డర్ మెజర్మెంట్ వచ్చి 11.5 వచ్చింది. షోల్డర్ మెజర్మెంట్ ఇక్కడ ఎస్ అంటే షోల్డర్ అనమాట. ఎంత వచ్చింది? 11.5 అనేది ఇక్కడ రాసేయాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుంచి టేప్ ఈ విధంగా పెట్టి ఇలా మెజర్ అంటే ప్రాపర్గా ఆర్మ్ హోల్ ఎట్లా వచ్చిందో అదే విధంగా స్టిచ్ ప్రకారంగా ఇలాగా మెజర్ చేసుకోవాలి. ఎంత వచ్చింది? 9 ఇంచెస్ అయితే వచ్చింది. 9 ఇంచెస్. 9 ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ కాబట్టి ఏ రాసి 9. Next chest part. Chest అంటే ఏంటి? ఈ ఆర్మ్ హోల్ అండర్ ఆర్మ్స్ ఉన్నాయి కదా, ఈ అండర్ ఆర్మ్ కార్నర్ నుంచి ఈ అండర్ ఆర్మ్ కార్నర్ దాకా మెజర్ చేసుకోవాలి. ఎంత? 19 వచ్చింది. చెస్ట్ 19, సి అంటే చెస్ట్ 19 అనమాట. అయితే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్లో shoulder, arm hole and chest part ఇది మెజర్మెంట్ చేసుకున్న తర్వాత నెక్ డీప్. నెక్ డీప్ మనం ఇక్కడ నుంచి ఇక్కడ కొలుస్తా ఉన్నాం కదా, ఒక్కోసారి నెక్ డీప్ కొలిస్తే ప్రాపర్గా రాదు, ఒక్కోసారి పైకి అవుతుంది, ఒకసారి కిందకి అవుతుంది. ఈ ప్రాబ్లం లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, ఈ ఇక్కడ నుంచి ఈ నెక్ దగ్గర నుంచి చూసారు కదా, ఇక్కడ నుంచి నడుం దాకా ఒక కొలత తీసుకోండి. ఎంత వచ్చింది? 5.25 వచ్చింది. ఈ 5.25 అనేది మనం గుర్తుపెట్టుకోండి, 5.25 వచ్చింది కదా. ఓకే, ఇప్పుడు మనం ఈ మెజర్మెంట్స్ అన్ని రాసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది తీసేద్దాం. తీసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ మీద ఈ మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా మార్క్ చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే ప్రాపర్గా లైనింగ్ క్లాత్ వంకర్ టింకర్ లేకుండా స్ట్రైట్గా ముందు ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి. సమానంగా ఈ విధంగా అయితే కట్ చేసేయండి.
చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని, ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ పెట్టుకొని ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ తీసుకోండి. స్ట్రైట్ లైన్ తీసుకున్న తర్వాత మనము బ్లౌజ్ హైట్ ఏంటంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుం దాకా బ్లౌజ్ హైట్ అన్నమాట. ఈ హైట్ ఇక్కడ నుంచి తీసుకొని నడుం దాకా ఎంత వచ్చింది? 15.25 వచ్చింది. అంటే 15.25. ఈ 15.25 అనేది ఇక్కడ మార్కింగ్ చేసేద్దాం. మార్కింగ్ చేసేసాం కదా, 15.25కి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే కొంచెం దూరంలో ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం దూరంలో మళ్ళీ సేమ్ 15.25 అనేది ఒక మార్క్ అయితే చేసేయాలి. ఈ మార్క్ అనేది 2 టైమ్స్ ఎందుకు చేశానంటే మనం ఈ షోల్డర్ దగ్గర కొట్టే లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 2 సైడ్స్ ఇట్లా మార్చేయటం వల్ల లైన్ అనేది ఇంత స్ట్రైట్గా నీట్గా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనము వేస్ట్ ఏంటంటే బ్లౌజ్ ప్రకారంగా ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ కుట్టు నుంచి ఈ కుట్టు దాకా ఈ రెండుని ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే లైన్ మార్క్ చేసామో ఆ లైన్ మీద ఈ విధంగా వేస్ట్కి ఇక్కడ కార్నర్లో ఎక్కడైతే స్టిచ్చింగ్ ఉందో అక్కడ ఒక టిక్ తీసుకోవాలి. మధ్యలో మనం డాట్ వేస్తాం కదా, డాట్, ఈ డాట్ కోసం ఒక 1 ఇంచ్ అనేది కొంచెం పక్కకి. ఇది ఒరిజినల్ మెజర్మెంట్కి కాట్ ఈ మార్క్ అండ్ డాట్కి ఒక మార్క్ అనమాట. ఓకే, ఇప్పుడు మనకి చెస్ట్ లైన్ అంటే ఆర్మ్ హోల్కి చెస్ట్కి కలిసే లైన్ రావాలి. ఈ ఆర్మ్ హోల్కి చెస్ట్ కలిసే లైన్ వచ్చేది ఏ విధంగా వస్తుందంటే బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అంటే ఈ అండర్ ఆర్మ్ నుంచి ఈ నడుం వరకు ప్రాపర్గా ఇక్కడెక్కడైతే మనం లైన్ కొట్టాము చూసారా, ఈ లైన్ పై నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి అండర్ ఆర్మ్ దగ్గర ఒక మార్క్ చేసేయండి. ఇదే మార్క్ కొంచెం దూరంలో మళ్ళీ అదే లైన్ మీద నుంచి మళ్ళీ అండర్ ఆర్మ్ దగ్గర ఒక మార్క్ చేసేయండి. ఈ మార్క్ 2 టైమ్స్ ఏంటంటే స్ట్రైట్ లైన్ కోసం ఈ విధంగా స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వస్తుందో ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి అంతే రావాలన్నమాట. అంటే వంగ టింకర్. ఈ 2 టైం మార్క్ చేయకపోతే ఒక్కోసారి ఇట్లా కిందికి, ఒకసారి ఇట్లా పైకి ఇట్లా క్రాస్ వెళ్ళిపోతుంది. అలా కాకుండా స్ట్రైట్గా కనిపించడం కోసం 2 టైమ్స్ అయితే మార్క్ చేశాను. ఇప్పుడు మనకి చెస్ట్ ఇక్కడ సి చెస్ట్ అంటే 19 ఇంచెస్ వచ్చింది. 19 ఇంచెస్లో సగం ఎంత? 9.5. 9.5కి ఇక్కడ ఒక మార్క్ చేస్తాం. చెస్ట్ లైన్ వచ్చేసింది. షోల్డర్ ఎంత వచ్చింది? 11.5. 11.5లో సగం ఎంత? పావు తక్కువ 6. పావు తక్కువ 6కి ఒక టిక్ కొట్టేద్దాం. ఇప్పుడు ఈ చెస్ట్ లైన్ నుంచి వేస్ట్ వరకు ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేద్దాం.
మార్క్ చేసిన తర్వాత కొంచెం మార్జిన్ అంటే అట్లీస్ట్ ఒక 1.5 ఒక 2 ఇంచెస్ మార్జిన్ అనేది తీసుకోండి. తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ రావాలి. ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది? 9 ఇంచెస్ వచ్చింది ఆర్మ్ హోల్. ఓకే, అయితే మనం ఇక్కడైతే షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ విధంగా ఒక కొద్దిగా లైట్గా ఇక్కడ స్కేల్ పెట్టి కొంచెం లైట్గా అటు సైడు కొంచెం క్రాస్గా ఒక మార్క్ అయితే చేయండి. చేసిన తర్వాత ప్రాపర్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1.3 ఉంది కదా, ఈ కార్నర్లో ఒక 1.3కి ఈ విధంగా మార్క్ అయితే చేయండి. చేసిన తర్వాత ఈ 1.3 దగ్గర ఈ విధంగా ఈ చెస్ట్లో ఒక టిక్ ప్లస్ ఈ మిడిల్ పాయింట్ మనం 1.3 ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒక రౌండ్ దీంట్లోకి, ఇక్కడ నుంచి ఒక రౌండ్, దీంట్లోంచి ఒక రౌండ్ కలిపేసుకొని ప్రాపర్ మనం ఒకసారి మెజర్మెంట్ చూసుకుందాం. మనకి ఎంత రావాలి? 9 ఇంచెస్ రావాలి. 9 ఇంచెస్ రావాలంటే ఇప్పుడు మనం చూడండి, చూసారు కదా, 9 ఇంచెస్ అనేది ప్రాపర్గా వచ్చేసింది, 9 ఇంచెస్. అలాగే ఇప్పుడు ఈ రౌండ్ని మనం ప్రాపర్గా డ్రా చేసేద్దాం. అంటే మనకు గీసిన ఆర్మ్ హోల్ అనేది ప్రాపర్గా వచ్చింది కాబట్టి పర్ఫెక్ట్గా ఒక డ్రాయింగ్ అయితే రౌండ్ షేప్లో డ్రా చేసేద్దాం. అయితే ఆర్మ్ హోల్ స్కేల్స్ అవి ఉంటాయి కాబట్టి పర్వాలేదు, కాకపోతే మీరు చేత్తో ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఈజీగా ఆర్మ్ హోల్ స్కేల్ మనకు అవసరం లేకుండా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు చెస్ట్ వచ్చేసింది, బ్లౌజ్ హైట్ వచ్చేసింది, చెస్ట్ పార్ట్ వచ్చేసింది, వేస్ట్ వచ్చేసింది, షోల్డర్ వచ్చేసింది. ఇప్పుడు మనకి నెక్ డీప్. నెక్ డీప్ అనేది ఏంటంటే ఇక్కడ మనకి షోల్డర్ కావాలి. షోల్డర్ ఏంటంటే బ్లౌజ్లో ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ అనేది ఈ కార్నర్ అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ షోల్డర్ కార్నర్ నుంచి ఇక్కడికి టిక్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ ప్రకారంగా షోల్డర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ స్టార్ట్ అవుతుంది. ఇందాక మనం ఏం చేసాము, నెక్ డీప్ దగ్గర కొంచెం కింది కావచ్చు పై కావచ్చు అనుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనకి నెక్ డీప్ వచ్చేసరికి ఎంత వచ్చింది? అయితే ఈ కస్టమర్ ఏమన్నారంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయమన్నారు నెక్ని, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయమన్నారు కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా డౌన్ తీసుకోవాలి. కొంచెం ఇక్కడ ఒక half inch down neck deep చేయమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ నుంచి కిందికి ఈ విధంగా అంటే పావు తక్కువ 5 వచ్చింది. ఈ పావు తక్కువ 5 అనేది ఇక్కడ ఎక్కడైతే మనం ఒక మార్క్ చేసుకున్నామో ఆ పావు తక్కువ 5 ఈ లైన్ మీద నుంచి ఇక్కడికి ఒక టిక్ తీసేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ ప్రకారంగా ఈ విధంగా నెక్ కొలుస్తూ ఉంటే ఒక్కోసారి కిందికి వెళ్ళొచ్చు, ఒకసారి పైకి రావచ్చు. ప్రాబ్లం అనేది అక్కడే మనకి యాడ్ అయిపోతుంది. ఆ ప్రాబ్లం అనేది లేకుండా మీరు ఈ నెక్ కరెక్ట్గా ప్రాపర్గా స్ట్రైట్గా ఈ విధంగా మెజర్మెంట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ నెక్ డీప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఈ చిన్న ట్రిక్ అనేది మీకోసం. ఇప్పుడు మనకి నెక్ డీప్ అయితే వచ్చేసింది కదా, ఇక్కడ మనం ఒక బాక్స్ కొట్టేద్దాం.
ఇంకొకటి ఏంటంటే నెక్ అనేది ఎంత బ్రాడ్లో ఇక్కడ నుంచి ఇక్కడికి, అంటే యాక్చువల్గా నెక్ బ్రాడ్ అనేది ఎంత రావాలి అనేది, ఇప్పుడు ఈ బ్రాడ్ అనేది మనం క్యాలిక్యులేట్ ఒక్కోసారి ఏంటంటే దూరం అయితే దూరం అయిపోతుంది, దగ్గర అయితే దగ్గర అయిపోతుంది. ఇలాంటి ప్రాబ్లం లేకుండా మనం నెక్ బ్రాడ్ అనేది ఎంత ఈజీగా చూడండి మీరే. ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి పాయింట్ ఉంది కదా, ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ నెక్ దాకా, ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ నెక్ దాకా ఎంత స్ట్రైట్గా ఇలా టేప్ పెట్టి ఈ విధంగా చూడండి ఎంత వచ్చింది, 6.25 వచ్చింది. అప్పుడు మనం ఈ ఆర్మ్ హోల్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి 6.25కి ఇక్కడ మార్క్ చేసేసుకో. మార్క్ చేసేసుకుంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి మీకు పర్ఫెక్ట్గా బ్రాడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా బాక్స్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనకి డాట్ అనేది మనం ఇక్కడ నుంచి 1 ఇంచ్ డాట్ వదులుకున్నాం కదా. ఇప్పుడు మనం డాట్ అనేది ఏంటంటే కొంచెం మిడిల్లో ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ ఇక్కడ వచ్చింది కదా, దీనికి ప్లస్ ఈ డాట్ పాయింట్కి మిడిల్లో ఒక డాట్ తీసుకుందాం. ఈ డాట్ అనేది ఏంటంటే ఒక 3.5 ఇంచులో ఒక డాట్ తీసుకోండి, 3.5, లేదంటే బ్లౌజ్ ప్రకారంగా డాట్ సైజ్ ఎంత హైట్ ఉందో అంత హైట్ తీసేసుకోండి. ఓకే, డాట్ వచ్చి బ్లౌజ్ ప్రకారంగా అయితే 4 ఇంచెస్ వచ్చింది. ఈ 4 ఇంచెస్ ప్రకారంగా డాట్ తీసేసుకోండి. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది ఇదంతా ఏంటంటే ఇప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. నేను ఇందులో మార్జిన్స్ అయితే యాడ్ చేయలేదు, అంటే స్టిచ్చింగ్లోకి పెట్టే మార్జిన్ యాడ్ చేయలేదు. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ ప్రకారంగా నేను మార్కింగ్ అయితే వేసాను. ఇక్కడ మార్జిన్, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలాను, బ్లౌజ్లో లాస్ట్ స్టిచ్చింగ్ వచ్చే దగ్గర మార్జిన్ వదిలాను, ఈ రెండు చోట్లనే మార్జిన్ వదిలాను. మిగతా ఆర్మ్ హోల్ దగ్గర మార్జిన్ పెట్టలేదు, షోల్డర్ దగ్గర మార్జిన్ పెట్టలేదు. ఇప్పుడు నేను మార్జిన్ పెట్టి కట్ చేస్తాను. ఈ మార్జిన్ పెట్టుకొని కట్ చేసే విధానం ఏంటంటే మనం స్టిచ్చింగ్లోకి ఎంతైతే స్టిచ్చింగ్ చేయొచ్చో, అంటే మార్జిన్ ఎంతైతే పట్టాలో కుట్టేటప్పుడు అది మనకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది అనమాట. ఒక్కోసారి ఏంటంటే మార్జిన్స్ అన్ని ఇంక్లూడింగ్ చేసుకొని మార్కింగ్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఈ విధంగా ఫస్ట్ పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత మార్జిన్స్ పెట్టి కట్ చేసుకుంటే ఏమవుతుంది, మనకి ఎంతైతే స్టిచ్చింగ్లోకి పంపించాలి అంటే ఎంత మార్జిన్ పట్టుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక చిన్న కాటు పెట్టుకోవాలి, ఈ డాట్ దగ్గర ఒక కాటు తీసుకోవాలి, అండ్ షోల్డర్స్ నెక్ దగ్గర ఒక కాటు తీసుకోండి. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా వచ్చేసిందో ఈజీగా. బ్లౌజ్ ప్రకారంగా అయితే బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా ఎలా కట్ చేయొచ్చు అనేది మీకు పూర్తిగా అర్థమైంది కదా. ఓకే, ఎనీ డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్థమైంది కదా, ఎనీ డౌట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకే.